విశాఖ సిటీ ఆధ్వర్యంలో బుధవారం వెహికల్స్ రిటర్న్ మేలాను నిర్వహించారు వివిధ పోలీస్ స్టేషన్లలో కేసుల్లో ఉన్న వాహనాలను గుర్తించి వెహికల్స్ రిటర్న్ మేళాను నిర్వహించారు తొలి దశగా నూట యాభై రెండు వాహనాలు యజమానులను గుర్తించి వారికి సిపి చేతల మీదుగా వాహనాలు అప్పగించారు ఫస్ట్ టైం మన రాష్ట్రంలో అబండన్ వెహికల్ రిఫండ్ మేలా మేము పెట్టబోతున్నాం మన అందరికీ తెలుసు ప్రతి పోలీస్ స్టేషన్లో చాలా వెహికల్స్ అబండన్గా ఉంటాయి మన ఊళ్ళో వీధిలో చాలా వెహికల్స్ అభండెన్గా ఉంటాయి పిఎం పాలెంలో మనం ఒక డంపింగ్ యార్డ్ పెట్టాము అక్కడ కూడా వెహికల్స్ అబండంట్గా ఉంటాయి సంవత్సరం తడబడి అలా పెడితే వెహికల్స్ పాడైపోతాయి పనికిరావు ఆ వెహికల్స్ తర్వాత ఆ స్టేషన్ ప్రివైసెస్లో అటు అలా వెహికల్ పెడితే మొత్తం పరిశుభ్రత పోతుంది చాలా సంవత్సరం నుండి ఈ ప్రాబ్లం మనం ఫేస్ చేస్తున్నాం సో మొట్టమొదటిసారిగా ఒక ఎక్సైజ్ చేసాము ఫస్ట్ మనం ఎన్ని వెహికల్స్ ఉన్నాయి అటువంటి వెహికల్స్ గుర్తిస్తే టోటల్ ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ నైన్ అబండన్ వెహికల్స్ మనకు దొరికాయి అందులో కేస్ ప్రాపర్టీ నూట పద్నాలుగు ఉంటే మిగిలిన వెహికల్స్ చూస్తే టూ సెవెంటీ టూ వెహికల్ ఓనర్స్ ట్రేస్ చేయడం జరిగింది అందులో కొన్ని కేసులో ఇంకా పిటిషన్ ఫైల్ చేయాలి ఆప్షన్ కోసం ముప్పై ఎనిమిది రెండు కేసులో ఆర్డర్ జ కోర్టు నుండి రాలేదు నాలుగు వందల ఒక్క కేసులో పిటిషన్ ఫైల్ చేసి తర్వాత ఆర్డర్ సాధించాము ఇన్ త్రీ నైన్టీ నైన్ కేసెస్ సో ఈరోజు వన్ ఫిఫ్టీ టూ వెహికల్స్ మేము వెహికల్ రిఫండ్ మేళా ద్వారా కోనర్ట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం దీనికి పకెట్ బందీగా ప్రణాళిక ప్రకారం మేము ప్రొసీడియర్ ఫాలో చేసి ఇవ్వడం జరుగుతుంది ఇది ఫస్ట్ మొదటి విధత రెండు విధత కూడా ఉంటుంది అందులో మిగిలిన వెహికల్స్ కూడా ఓనర్స్ ని ఐడెంటిఫై చేసి రిటర్న్ చేస్తాం దీనివల్ల మన పోలీస్ స్టేషన్ పరిసరాల ప్రాంతము పరిశుభ్రంగా మనం ఉంచగలుగుతాం వెహికల్ వెహికల్ పాడ ఆన్ ఇవ్వకుండా చూడగలుగుతాం వెహికల్ ఓనర్స్ కూడా సొంత వెహికల్ కూడా రిటర్న్ చేయడం జరుగుతుంది దానివల్ల వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు మన పబ్లిక్ ప్రాపర్టీ ప్రైవేట్ ప్రాపర్టీ ఎంతో నష్టం అయిపోతుంది వర్షంలో తడిసి ఎండాలో అది కూడా మనం ప్రివెంట్ చేయగలుగుతాం సో ఇది ఒక మంచి పరిణామం ఇది మొదటిసారి ఇటువంటి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది భవిష్యత్తులో ఇటువంటి ప్రోగ్రామ్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ అబండెంట్ వెహికల్స్ ఓనర్స్ కి రిటర్న్ ఇప్పించడానికి మేము ఏర్పాటు చేస్తాం